Dundigal municipal పరిధి Gagillapur N S K K college ఆపోజిట్లో చర్చి గాగిల్లాపూర్లో డ్రీమ్ వన్ ఫోర్లో నాలుగు అక్రమ నిర్మాణాలు, చర్చి గాగిల్లాపూర్లో ప్లే గ్రౌండ్ ఆపోజిట్ టూ అక్రమ నిర్మాణాలు కొనసాగుతున్నాయి. జీ ప్లస్ టూ అనుమతులు తీసుకొని జీ ప్లస్ ఫోర్ ఫైవ్ నిర్మాణాలు చేపడుతున్నారు. రెసిడెన్షియల్ అనుమతులు తీసుకొని కమర్షియల్ నిర్మాణాలు కూడా చేస్తున్నారు. వీటికి ఎలాంటి సెట్ బ్యాక్స్ కూడా లేకుండా ఇంతటి భారీ నిర్మాణాలు చేస్తుంటే Dundigal town planning T P O మరియు చైర్మన్ ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? దుండిగల్ కమిషనర్ మరియు స్పెషల్ ఆఫీసర్ ఉన్నట్లా లేనట్లా అని ప్రశ్నిస్తున్నారు. ఈ అక్రమ నిర్మాణాలన్నీ కూడా townplanning అధికారులకే తెలిసి జరుగుతున్నాయని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి వెంటనే ఈ అక్రమ నిర్మాణాలపైన తక్షణమే చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.